Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వచ్చేసిందండి బతుకమ్మ పండుగ. మనకి తెలంగాణలో ఫే మంచి పెద్ద పండగ అనమాట బతుకమ్మ పండగ. అంటే ప్రతి పండగకి మనం దేవుడికి పూలతో పూజ చేస్తాం, కానీ ఈ ఈ పండగ ఏంటంటే పూలకే పూజ అనమాట. సో అందుకని బతుకమ్మ పండుగ చాలా స్పెషల్ అండి. సో వచ్చేసింది ఈవేళ అమావాస్య. సో ఆ అమావాస్య రోజు ఏం చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాం. అసలు బతుకమ్మ పండుగ స్టార్టింగ్ ఏం చేస్తాము ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడండి. మన వాళ్ళందరూ బయలుదేరి బయలుదేరారు. ఎక్కడికే అనుకుంటున్నారా? ఇదిగోండి వెంకటేశ్వరిని కూడా పిలుస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళందరూ అంటే అక్కడ పొలంలో ఒక వెంపల చెట్టుని చూసి వచ్చారు. అక్కడికి వెళ్తున్నారు మన ముత్తైదువులందరూ కూడా. అందరూ వెళ్ళి చక్కగా అక్కడ ఆ మొక్కకు నీళ్లు పోసి అక్కడ పసుపు కుంకుమ అన్నీ వాళ్ళు మరి అంటే మనం పూజ ఎలా చేస్తామో ఆ పూజ అంతా అక్కడ చేసి ఆ వెంపల చెట్టుని మేము సాయంత్రం వచ్చి తీసుకెళ్తాము అని చెప్పేసి మళ్ళీ సాయంత్రం మనం వెళ్ళి ఆ మొక్కని సాంప్రదాయబద్ధంగా తీసుకొస్తామన్నమాట. సో ఆ వెంపల చెట్టు వచ్చేసిందండి. ఇదిగోండి చిన్న వెంపల చెట్టు. ఈసారి చిన్నది సెలెక్ట్ చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే పెద్దది అయిపోయి వెయిట్ కూడా ఎక్కువైపోయింది. మళ్ళీ ఈ లాస్ట్ రోజు మనం ఊరేగించే రోజు, బతుకమ్మలు ఊరేగించే రోజు అది నెత్తి మీద పెట్టుకుని వెళ్ళాలి కదా, అంత బరువు మొయ్యాలంటే కష్టం. సో అందుకని చిన్న మొక్క తీసుకొని అక్కడ పూజ చేస్తున్నారనమాట చిన్న మొక్క దగ్గర. చూడండి వర్షాలు పడి మంచి గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. సో వెంపల చెట్టు దగ్గర అయితే మాత్రం మన వాళ్ళు తీసుకెళ్ళిన పూజా సామాన్లతో అక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. వెళ్ళిన ముత్తైదువులందరూ కూడా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇదిగోండి దీపారాధనకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా రోజా వీళ్ళందరూ స సర్ది పెట్టుకుంటున్నారు. దీపారాధన అన్నీ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇదిగోండి అగరత్తులు కూడా వెలిగించారనమాట. అగరత్తులు వెలిగించి ఆ దీపాన్ని అలా వెలిగించేసి ఇంకా గంధము పసుపు కుంకుమ పువ్వులు అన్నీ కలిపి అక్కడ పూజ చేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ కలెక్ట్ చేసుకొస్తారు ఆ మొక్కని. ఒక డబ్బాలో మట్టి పోసి ఆ వాటర్ కొంచెం తడి తడిపి మట్టితో కొంచెం తీసుకొని ఆ మొక్కను అందులో తీసుకొని వస్తారు. ఈ మొక్కతో ఏం చేస్తాము అనుకుంటున్నారా? ఎవ్రీడే మనం బతుకమ్మ ఆడాలంటే ఆ మొక్కని వెంపల చట్నీ మధ్యలో పెట్టేసి మిగతా బతుకమ్మలన్నీ కూడా దాని చుట్టూరు పేర్చేసి అప్పుడు బతుకమ్మ ఆడతామన్నమాట. సో ఫస్ట్ డే ఏంటంటే పేరు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఏంటంటే పోల్ ఇది అమావాస్య కదా, మహాలయ అమావాస్య ఉంటుంది. అంటే పెద్దల పండగ. అంటే ప పదిహేను రోజులు పోయిన పాడ్యం నుంచి ఈ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు కూడా పెద్దలకి మనం పితృ తర్ప తర్పణాలు అది వదులుతాము. దట్టు ఈ లాస్ట్ డే కాబట్టి అమావాస్యకి ఆ రోజు పెద్దవాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి ఆ తర్వాత మనం భోజనం చేసి చేస్తాం కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అని పేరైతే వచ్చిందండి దీనికి. నేను కూడా పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను, నాకు క్లారిటీగా అయితే తెలీదు. పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. సో ఎంగిలి పూల బతుకమ్మ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇదిగోండి ఇలాగా ఈ వెంపల చెట్టు తీసుకొని వెళ్దామని చెప్పేసి ముత్తైదువులందరూ కూడా వచ్చారు. కొంచెం దూరమే పొలంలో ఉంటుంది. ఆ పొలంలో చూసొచ్చి ఫస్ట్ అప్పుడు అంటే బాగా ఎక్కువగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం కంఫర్ట్గా చిన్న మొక్కలు అయితే బాగుంటాయి. పెద్ద పెద్దవి అంటే మళ్ళీ పెద్ద పొడవుగా అంటే పెద్ద బకెట్లు అవి పెట్టుకోవాలి. సో అందుకని చెప్పేసి చిన్న డబ్బాలో అయినా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి చిన్న మొక్కను తీసుకొచ్చేసి పెట్టుకుందాం అనుకున్నారు. మన వాళ్ళందరూ కూడా వెళ్ళారండి. అలా ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అందరూ పనులు చేసుకొని వచ్చేసి ఇంట్లో పూజలు అవి చేసుకొని పితృతర్పణాలన్నీ వదిలేసేసి ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వెంపల చెట్టుని కలెక్ట్ చేసుకుంది అంటే పూజ చేసి వెళ్ళిపోయారనమాట. ఈవినింగ్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ తీసుకొని అప్పుడు వెళ్తారనమాట. సో ఇక్కడ నుంచండి బతుకమ్మ హడావుడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా పూజ, అమ్మవారి పూజ, అమ్మవారిని పెడతాం కదా, గీతామందిరంలో పెట్టారు, పెడతారు అంటే ఫస్ట్ డే నుంచి. ఈ అమావా బతుకమ్మ పండగ ముందు వస్తుంది, శరన్నవరాత్రులు తర్వాత. అమావాస్య రోజు నుంచే బతుకమ్మ ఆడతాము. నెక్స్ట్ డే నుంచి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. సో మన వాళ్ళైతే కోలాటం స్టార్ట్ చేశారండి. అంటే ప్రాక్టీస్ చేస్తున్నారు, డైలీ ఆడాలి కాబట్టి ఇలాగ ప్రాక్టీస్ చేస్తున్నారండి. చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇందులో వయసుతో నిమిత్తం లేదు, పిల్లలు ఎవరైతే యాక్టివ్గా ఉండి వెయ్యాలి అని మనసులో అనుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ అయిపోయి వేస్తున్నారండి. ముందు నుంచి ఒక టూ త్రీ డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ well X well experience candidates అనమాట. సో ఏ స్టెప్ చూపించినా ఈజీగా వేసే కెపాసిటీ అయితే వాళ్ళకు ఉందండి. పాట ఏ పాటో ఏంటో కానీ సూపర్గా అయితే వేస్తున్నారు. మనం ఇంకా రేపటి నుంచి అంటే మన బతుకమ్మలు స్టార్ట్ అయిపోయి ఫస్ట్ డే కాకుండా నెక్స్ట్ డే నుంచి ఇంకా చూడాలన్నమాట కోలాటం సాంగ్స్ అన్నీ కూడా డిఫరెంట్. ఈసారి అయితే కొత్త సాంగ్స్ కూడా ఉన్నాయి అని విన్నాను. సో చూడాలి మరి. రఘుకుల తిలక ఉందట, అందులో ఎంతవరకు వేస్తున్నారు ఏంటో కూడా చూడాలి. స్టెప్స్ అన్నీ కూడా మారిపోయాయి, సాంగ్స్ మారిపోయాయి, మంచి స్పీడ్గా వేస్తున్నారు, బాగున్నాయి, యాక్టివ్గా ఉన్నారు అందరూ అని చెప్పేసి అయితే విన్ అన్నారు. నేనైతే అంత వీడియో అయితే ఇవ్వలేకపోయాను, అంటే ఇప్పుడే ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియో మీరు చూడాలి కదా, అందుకని కొంచెమే ఇస్తున్నాను. సో ఇదిగోండి మన గుడి అయితే ఇది మన వేణుగోపాల స్వామి గీతామందిరం గుడి అనమాట. ఈ గుడి దగ్గర తీసుకొచ్చి పెడతారు. ఇదిగోండి సావిత్రి గారు తీసుకొస్తున్నారు వెంపల చెట్టు. చెప్పాను కదా ఈవినింగ్ వెళ్ళి కలెక్ట్ చేసుకొస్తాము అని చెప్పేసి. ఇదిగోండి మన వాళ్ళందరూ మళ్ళీ ముత్తైదులందరూ వెళ్ళేసి ఇలాగ ముగ్గు వేసి ముందు ఊడ్చి తర్వాత కళ్ళాపు చల్లి ముగ్గు వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ అది వేసి ఇదిగోండి వెంపల చెట్టుని ప్రతిష్టాపన అయితే చేశారండి. అక్కడ ప్రతిష్టాపన చేసిన తర్వాత వీళ్ళు తయారు చేసినటువంటి బతుకమ్మలు ఉంటాయి కదా, ఆ బతుకమ్మలు తీసుకొచ్చి ఆ దాని చుట్టూరు పెట్టి పూజ చేస్తారనమాట. ఇదిగోండి మా తోటికోడలు మా చిక్కి ఇలా చిన్న బతుకమ్మ తయారు చేసుకొచ్చారు. ఫస్ట్ డే కదా, చిన్నదే ఉంటుంది. నెక్స్ట్ డే అలా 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 డెవలప్ అయ్యి పెద్ద పెద్దవి వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న బతుకమ్మలే కొన్ని అంటే కొన్నే వచ్చాయి, నెక్స్ట్ డే నుంచి అలా పెరుగుతూ వస్తాయి అన్నమాట. అంటే రెండు బతుకమ్మలు చేస్తారు, తల్లి పిల్ల అన్నట్టు.
సో లోపల పెట్టేశారు. ఇంకా బతుకమ్మలు ఆడటం అయితే అయిపోయింది. తర్వాత లోపల పెట్టేసి ఇక ప్రసాదాలు అవి పంచుకుంటున్నారు. ఆ పక్కన చూసినట్టయితే మీరు అమ్మవారు కనిపిస్తున్నారు చూసారా? అమ్మవారు అయితే రానే వచ్చేసారు. ఇంకా అంటే ముందు రోజు ఇదంతా, అంటే ఈ రోజు నేను రేపు రిలీజ్ చేస్తాను వీడియో, ఈ రోజు మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ డే నుంచి శరన్నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి సో మేమైతే బతుకమ్మ ఎలా పేర్చుకుంటాం ఏనే ఏంటనేది నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ పువ్వు ఆ పువ్వు అని కాదు, ఫస్ట్ అయితే గుమ్మడి పువ్వులు ఉండాలి, గుమ్మడాకులు ఉండాలి, తర్వాత ఏ పువ్వులైనా పెట్టుకోవచ్చు. గుమ్మడి పువ్వులు, చామంతి పువ్వులు, బంతి పువ్వులు, ఇంకా వేరే వేరే పువ్వులు, ఏ పువ్వులైనా పర్ మనకి ఏది అవైలబుల్ ఉంటే అది అనమాట అండి. ఏం లేదు, ఇప్పుడు ఈ వర్షాలు పడి చక్కగా అన్ని మొక్కలకి పువ్వులు వస్తూ ఉంటాయి. ఏ పువ్వైనా అందంగా ఉంటుంది. మనం కలర్ కాంబినేషన్ పెట్టి పెట్టేసుకోవడమే. ఈ లాస్ట్ ఇయర్ పిక్స్ ఇస్తున్నాను మీకు చూడండి. లాస్ట్ ఇయర్వి చాలా బాగా చేసుకున్నాం లాస్ట్ డేకి. చూడండి, మా తమ్ముడు ఒకవైపు, మా మరిది ఒకవైపు, నేను ఇలా ఉన్నాం. మా వాళ్ళందరూ కూడా ఒక ఫోటో తీసుకున్నాము. చాలా బాగా అవుతాయండి మా దగ్గర కూడా బతుకమ్మలు అయితే మాత్రం. మీరు రోజు నన్ను ఫాలో అవ్వండి, ఏంటి ఏ రోజు ఏం జరిగింది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది లాస్ట్ డే అనమాట. ఇదిగోండి వెంపల చెట్టు ఎత్తుకొని ఉంది కదా మా తోటి కోడలు, లాస్ట్ రోజు అది. అంత పొడవు చెట్టు సెలెక్ట్ చేసుకోవడం వల్ల చాలా పెద్ద బకెట్ మొయ్యవలసి వచ్చింది. ఊరేగింపు అయ్యేంత వరకు అలా మొయ్యాలి, అందుకని కొంచెం చిన్నదిగా సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్. సో బతుకమ్మలు అయితే హడావుడి స్టార్ట్ అయిపోయిందండి. డైలీ మంచి మంచి కలర్ఫుల్గా కన్ మంచి మంచి కలర్ఫుల్ శారీస్ తోటి కలర్ఫుల్ బతుకమ్మలు అయితే వస్తూ ఉంటాయి. మీరందరూ కూడా రోజు నా వీడియో చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, అన్నీ మిస్ అవ్వకుండా చూడండి, ఏది స్కిప్ చేయొద్దు. లాంగ్ వీడియోస్ అన్నీ కూడా చక్కగా నేను రోజు పెడుతూ ఉంటాను, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చూడండి, ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ పిక్స్ ఇస్తున్నాను నేను మీకు. తర్వాత రేపటి నుంచి ఇంకా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ శారీస్, డైలీ యూనిఫామ్ ఉంటుంది, ఏ కలర్ కోడ్ కలర్ కోడ్ ఉంటుందన్నమాట. ఆ కలర్ కోడ్కు తగ్గట్టుగా శారీస్, డ్రెస్సులు చేసుకొని ఇలా బతుకమ్మలు కూడా పోటీతత్వం మీద వచ్చేస్తాయండి బతుకమ్మలు అయితే మాత్రం. అంటే హెల్తీ కాంపిటీషనే ఇక్కడ మళ్ళీ చూసుకోండి, ఎవరికి ఏ పూలు అవైలబుల్గా ఉంటాయో ఆ పూలు బట్టి బతుకమ్మలు అయితే చేసుకొని వస్తాము. లాస్ట్ డే అయితే మాత్రం ఇంకా చెప్పే పని లేదు, నీదా నాదా అన్నట్టుగా ఉంటాయి. ఇదిగోండి బతుకమ్మలతోటి మా పిల్లలు అందరూ ఫొటోస్ దిగుతున్నారు. లాస్ట్ ఇయర్ ఇవి. ఇదిగో సన్నీ ఫోటో కూడా ఉంది ఇక్కడే, సన్నీ ఫోటో కూడా ఇచ్చాను. చాలా బాగుంటుందండి బతుకమ్మ అంటే. మాకు చిన్నప్పటి నుంచి కూడా అదొక ఎప్పుడా ఎప్పుడా అని ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe my channel. Thank you.